శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ రాత్రికి రాత్రే నీ జీవితంలో ఒక ఆసక్తికర విషయం జరుగుతుంది. నేను చెప్పే ఈ ఒక్కటి పాటించి చూడు, నీకు తిరగనేదే ఉండదు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఏదైతే పాటించమని చెప్తున్నారో అది తెలుసుకునే ముందుగా బాబాగారి సందేశం కూడా ముందుగా మనం విందాము. మరి మన బాబాగారి సందేశం ఏంటో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా, ప్రతిరోజు కూడా నా మనసును ఎవరో ఒకరు గాయపరుస్తూనే ఉన్నారు. వారి ముందుకు వెళ్ళి వారితో నేను ఎదుర్కోలేకపోతున్నాను తండ్రి. అలాగే వారి మాటలకు, వారి ప్రవర్తనకు నా మనసు ఎంతగానో గాయమైంది బాబా. వారి మాటల వలన నేను ఎంతగానో బాధపడుతున్నాను. నువ్వు చూస్తూ ఉన్నావు కదా, అన్నీ నాతో చెప్పుకుంటూ ఉన్నావు బిడ్డా. ఎందుకు ఇలాంటి వ్యర్థమైనటువంటి ఆలోచనలు చేస్తూ నీ మనసును నువ్వే గాయపరుచుకుంటున్నావో చెప్పు. నీలో ఉన్నటువంటి మొదటి శత్రువు ఎవరో తెలుసా బిడ్డా? నువ్వు నీ మనసును ఎక్కువగా గాయపరుచుకుంటూ నీకు నువ్వే కృంగ తీసుకుంటూ ఉన్నావు బిడ్డా. మొదటిగా నీ మనసును నువ్వు మార్చుకో. నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకో బిడ్డా. నీ మనసు నీ వైపు మళ్లించుకో. నీ మనసు మారిన తర్వాత ఈ ప్రపంచంలో ఎవరి ఆరోపణ గాని ఎవరి క్రూరత్వం గాని ఏమీ కనిపించవు బిడ్డా, వినిపించవు కూడా. మనసు అనేది కేవలం నీ ఆధీనంలోనే ఉంటుంది బిడ్డా. దానిని నువ్వు ఎటు మళ్లిస్తావో అటే దారి చూపుతుంది. కాబట్టి నీకు లోపల మాటలు వినిపించినంత దూరంగా నీ మనసును నువ్వే మార్చుకోవాలి. వారి ముందు నీకు ఎంత బాధ ఉన్నా సరే ఆ బాధను మాత్రం వారి ముందు ఎక్కువగా తెలియపరిచే విధంగా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అదే వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది బిడ్డ. చిరునవ్వుతోనే వారికి ఎప్పుడు కూడా దెబ్బతీయాలి. అలాగే మనస్ఫూర్తిగా ఒక చిన్న చిరునవ్వు చాలు బిడ్డ, అదే వారికి ఒక పెద్ద శిక్ష కవ్వాలి. చాలదా బిడ్డ? నువ్వు ఎప్పుడైతే సంతోషంగా నువ్వు కనిపిస్తావో అదే వారికి పెద్ద శిక్షణ మాట. నిన్ను అవమానపరుచుకోవాలనుకున్న వారికి సాధ్యమయ్యే విధంగా నీ ప్రవర్తన అనేది ఉండాలి బిడ్డా.
అది కేవలం నీ చేతుల్లోనే ఉంది. అందుకు నా సహకారం ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఎప్పుడు కూడా నన్ను తలుచుకుంటూ నన్ను వారి రక్షకుడుగా ఎవరైతే భావిస్తారో వారి వద్ద నేను పిలిచినా పిలవకపోయినా సరే నా సహకారం వారికి అందేలా చేస్తాను. మనస వాచ కర్మన అంతా కూడా నా baba ఉన్నారని ఎవరైతే పరిపూర్ణంగా విశ్వసిస్తారో వారు ఏమి చేస్తారో, ఎలాంటి పనిలో ఉన్నా సరే నన్నే నిరంతరం అనుదినం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారో, ఎవరైతే నా సచ్చరిత్ర గ్రంథాలను చదివేటప్పుడు స్వయంగా నేనే బోధిస్తున్నానని, ఎలాంటి సందేశమైనా సరే నా ద్వారానే వారికి అందుతుందని పరిపూర్ణంగా ఎవరైతే నన్ను నమ్ముతారో, ఇక నాకు సమర్పించకుండా వారు ఏమీ తినకుండా ఉంటారో అలాంటి వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను బిడ్డ. వారిని ఎప్పుడు కూడా కంటికి రెప్పలా కాపాడుకునేటటువంటి బాధ్యత కూడా నాది. అలాంటి వారిని రక్షించడానికి నా ప్రాణమైనా సరే అడ్డు వేస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ మనసును పూర్తిగా నాయందే ఉంచి నీ పనిని నువ్వు బాధ్యతగా నిర్వర్తిస్తావో నీ పని అందు కర్తవ్యమంతా కూడా నేనే చూసుకుంటాను బిడ్డా. మొదటిగా నువ్వు నన్ను పూర్తిగా నమ్మాలి. అన్నీ కూడా నాకు అప్పగించు బిడ్డా. నీ సమస్యలంతా కూడా నీ baba కి విన్నవించుకో. ఇక విన్నవించుకున్నావు కదా, ఇక నాకెందుకు దిగులు? నా సమస్యని చూసి, నా సమస్యే నన్ను చూసి భయపడాలి గాని నేనెందుకు భయపడాలని అనుకోవాలి బిడ్డా. నా కోరిక నెరవేరడం లేదని నేను ప్రతిరోజు కూడా ఆయనకి విన్నవించుకుంటూ ఉంటాను కదా. ఒక్కసారి చెప్పాను కదా, ఆయనకి తెలీదా? ఎప్పుడు కూడా నా మాటలు వింటూనే ఉంటారు కదా, నన్ను గమనిస్తూనే ఉంటారు కదా. మరి నా కష్టం చూడకుండా ఉంటారా? తప్పకుండా చూస్తారు. ఇక నా పని గురించి నేను ఎందుకు ఆలోచించాలన్న దాని గురించి ఎక్కువగా నువ్వు ఆలోచించకూడదు. నీ మనసున నువ్వు గట్టిగా చెప్పుకోవాలి, ఆ సమస్య నిన్ను ఏమీ చేయలేదని. నిన్ను కించపరిచిన వారైనా సరే, నిన్ను అగౌరవపరిచిన వారైనా సరే నిన్ను ఏమీ చేయలేను బిడ్డా. ఆ సాయినాథుడికి వదిలిపెట్టిన తర్వాత ఇంకా భయపడొద్దు. అలా భయపడుతున్నావు అంటే ఆయనపై నీకు నమ్మకం పూర్తిగా లేదని అర్థం కదా బిడ్డా. మరి నీకు నువ్వే ఒక్కసారి ఆలోచించుకో. అప్పుడే ఆ క్షణమే నీకు సరైనటువంటి సమాధానం తప్పకుండా వస్తుంది బిడ్డా. ఇది స్వయంగా నేను చెప్పాలని లేదు, నీకే అర్థమవుతుంది. నీకు అర్థమయ్యే విధంగా నేను చేస్తాను. స్వయంగా నా baba నే నాకు సహాయం అందించారని నువ్వుగా ఒక రోజుగా గుర్తిస్తావు బిడ్డా. అంతవరకు మాత్రం నేను చెప్పినవి జాగ్రత్తగా పాటిస్తూ ఉండు. ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెట్టి నిన్ను హేళన చేస్తూ ఉంటారో అలాంటి వారి పని నేను చూసుకుంటారు. వారి పని వారు బాధ్యతగా చేస్తున్నారు. మరి నువ్వు కూడా నీ పని నువ్వు బాధ్యతగా చేస్తున్నావు బిడ్డా. నువ్వు కూడా చేయాలి కదా. కానీ నువ్వలా చేయకుండా వారి మాటల్లోనే బాధ్యతారహితంగా వారి మాటల్లోనే చిక్కుకుంటూ బయటికి రాలేకుండా అదే పనిగా ఆలోచిస్తూ ఉంటున్నావు. కానీ వారి పనిని మాత్రం వారు చక్కగా నిర్వర్తిస్తూ ఉంటున్నారు. నువ్వు కూడా నిన్ను ఎవరైతే హేళన చేస్తున్నారో, ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో వాళ్ళకి ఒక మంచి సమాధానం చెప్పే విధంగా నడుచుకో బిడ్డా. వారికి నిన్ను బాధ పెట్టడమే ఆనందం. అలాగే నిన్ను ఎగతాళి చేస్తూ 10 మందిలో సంతోషంగా బ్రతకడమే వారికి ఉన్నటువంటి అలవాటు.
ఎవరో ఏదో అనుకుంటూ ఉన్నారని మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించకుండా మిమ్మల్ని మీరే అవమానపరుచుకుంటూ ఉన్నారు. బిడ్డా, నువ్వు విజయాన్ని పొందాలి అనుకున్నప్పుడు ఎన్ని అపజయాలు చూడవలసి వస్తుందో, అలా చూసినప్పుడు వాటి విలువ గురించి నీకు బాగా అర్థమవుతుంది. అదే మొదటి విజయాన్ని చూసిన తర్వాత అపజయాన్ని చూస్తే అప్పుడు నీకు అపజయం అంటే ఏంటో తెలియదు బిడ్డా, కృంగిపోవలసి వస్తుంది. అందుకే ముందు నువ్వు అన్నీ తెలుసుకుని వాటి గురించి నీకు ఒక అవగాహన ఉంటే నీ జీవితంలో ఏదైనా కానీ తప్పకుండా సాధించగలవు బిడ్డా. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో ఏది కోరుకున్నా సరే తప్పకుండా నా బాధ్యత నాది, అందులో ఎటువంటి సందేహము లేదు, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే అంటున్నారండి. అయితే మన బాబాగారు మన కోరికలు తీర్చాలంటే ఒక పద్ధతి పాటించాలని అనుకుంటున్నారు. బాబాగారు వెంటనే కష్టం తీరుస్తానని అంటున్నారనమాట. మరి ఆ పద్ధతి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తెల్లవారి లేవగానే అలాగే పడుకున్న సమయంలో బాబాగారితో మీ కష్టం గురించి మాట్లాడండి. అలాగే కొద్దిసేపు ధ్యానం చేసుకోండి. బాబాగారు మీ కళ్ళ ముందు ఉన్నట్టు ఊహించుకోండి. అలానే ధ్యానం చేయండి. కేవలం 5 నిమిషాలు చేస్తే చాలు. ఇక ఆ రోజున ఎవరితో కూడా చెడుగా మాట్లాడకూడదు, చెడు వ్యసనాలు చేయకూడదు, ఒకరి గురించి తప్పుగా మాట్లాడకూడదు. నీ జీవిత గమ్యం ఏమిటో ఎప్పుడు కూడా నువ్వు స్మరిస్తూ ఉండు. ఏది చెయ్యాలని అనుకుంటున్నావో అది ఎప్పుడు కూడా నెమరు వేసుకో. కనీసం ఒకరికైనా సరే దానం ఇవ్వు. ఎవరైనా ఆపదలో ఉంటే నీకు చేతనైనంత సహాయం అందించు. నీ కష్టం కడతేరాలి అంటే ముందు నువ్వు మంచి మార్గంలో నడుచుకోవాలి. నా చరిత్రని, నా లీలల్ని రోజుకొక అధ్యాయమైనా చదివి చూడు. ఇలా చేసిన మరుక్షణం నీ జీవితం మారినట్టే. నీ కష్టం ఈ రోజు రాత్రితో అంతం చేస్తాను. నేను తప్పకుండా ప్రయత్నిస్తాను, నిన్ను గెలిపిస్తాను. గెలిచే వరకు పోరాడు బిడ్డా. ఇదే నా మాటలని మన బాబాగారైతే ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకి చాలా మంచి పద్ధతులను అయితే చెప్తున్నారండి. మరి మన బాబాగారి యొక్క సందేశం మీకు అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.